నమస్కారం మిత్రులారా, నేను ఒక్కొక్కసారి వీడియోస్ ఎడిటింగ్ చేసినప్పుడు, డబ్బింగ్ చెప్పినప్పుడు ఒక్కొక్కసారి లేట్ అవుతుంది అనమాట. ఆ లేట్గా ఇంటికి పోయేటువంటి క్రమంలో సందర్భంలో ఒక్కొక్కసారి అయితే మా farmlo రేకుల కింద, గడ్డాముల కింద, బస్తాల కింద, పేపర్ కింద పాములు కావచ్చు, తేలు కావచ్చు అప్పుడప్పుడు వస్తాయన్నమాట. వానలు పడ్డప్పుడు, బాగా ఉబ్బరించినప్పుడు. మీరు చూసేటువంటి ఈ వీడియోలో వాన పడుతున్నైతే గడ్డి తడవకుండా రెండు కట్టలు అయితే లోపల వేసుకున్నాం మిత్రులారా. ఈ గడ్డి కిందనే ఒక పాము అయితే పోయినట్టయితే అనిపించింది. నేనైతే కట్ల పాము అయితే అనుకున్నా. ఆ గడ్డి మొత్తం గెలిగించి చూడగా మీరు చూసేటువంటి ఈ పాము పిల్ల అనమాట. ఈ పాము పిల్ల అయితే వానకోకిల. దీనితోనైనా, జరిపోతులతోనైనా, లేకపోతే నీరు కంట్లతోనైనా రైతులకైతే ఎవరికైతే పెద్ద ప్రమాదం అయితే లేదు. ఆ తర్వాత ఒకరోజు సడన్గా బయట కుర్చీ చేసుకొని కూర్చున్నప్పుడు పెద్ద కప్పసొంటి తేలైతే సడన్గా కుర్చీ కిందకైతే వచ్చింది మిత్రులారా. ఈ మీరు చూసేటువంటి ఈ వీడియోలో మెట్ల కింద ఈ పేపర్ కింద అయితే ఈ నూనె కట్ల పాము నతికిందనమాట. నేను తాళం కోసం తీయబోతున్న ఆ పేపర్ కింద ఈ నూనె కట్ల పాము అయితే ఉన్నాయి మిత్రులారా. ఇలా పాములు ఒక్కొక్కసారి అయితే మన రేకుల కింద కావచ్చు, ఒక్కొక్కసారి ఈ రూమ్లోకి వచ్చింది ఒకసారి అయితే ఈ కట్ల పాము. ఈ ఇంకోసారి అయితే పెద్ద నూనె కట్ల పాము అయితే చాలా పెద్దదన్నమాట. పెద్ద నూనె కట్ల పాము అయితే మా ఫామ్ వెనక మరల నైట్ పూట పొలాలకు వెళ్తుంటే అయితే కనిపించింది మిత్రులారా. ఏది ఏమైనా సరే జరగబోయేటువంటి ప్రమాదాన్ని ఎవరు ఊహించలేరు కాబట్టి పాము గరిచిన, తేలు గరిచిన ఫస్ట్ ఆ బాధితునికి ధైర్యం చెప్పేటువంటి ప్రయత్నం, మానసికంగా ధైర్యంగా ఉంచాలి ఫస్ట్. ఆ తర్వాత కరిచినటువంటి గాయం పైన ఒక దారంతో బిర్రుగా రక్త ప్రసరణ గుండెకి చేరకుండా అయితే ఆ గాయ కరిచినటువంటి గాయం పైన అయితే కట్టాలి. ఆ తర్వాత ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి యాంటీ వీనం ఇంజెక్షన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి.